జై గురు దత్త, శ్రీ గురు దత్త. కష్టం అనేది ఎప్పుడు కూడా మన పిల్లలకి తెలియచేయాలండి. వాళ్ళని కష్టపెట్టమని కాదు, మనం పడినటువంటి కష్టాలను ఖచ్చితంగా పిల్లలకి తెలియచేయాలి. అది తెలియచేయకపోవడం వలన నేటి సమాజంలో చాలామంది పిల్లల పరిస్థితులు చాలా దారుణంగా తయారవుతాయి. మనం పడే కష్టాన్ని దాచి వాళ్ళకి సుఖాన్ని అందిద్దాం అనుకుంటున్నాం, కానీ ఆ సుఖం విపరీతార్థమైపోతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియనటువంటి పరిస్థితిలోకి పిల్లలు వెళ్ళిపోతున్నారు. పిల్లలకి కావాల్సింది చదువు అని మాయలోకి మనం వెళ్ళిపోతున్నాం. చదువు ఉండాలండి, తప్పనిసరిగా ఉండాలి. జ్ఞానాన్ని సంపాదించాలంటే ఖచ్చితంగా చదువు ఉండాలి. చదువు ఒక్కటే పరమార్థం కాదు. చదువు ఉండి వాడి సంస్కారం లేకపోతే వాడు జీవితంలో పైకి రాలేడు, 10 మందిలో తిరగలేడు, 10 మందితో ఒక సంస్కారాన్ని పంచుకోలేడు, ఒక సంబంధ బాంధవ్యాలను పంచుకోలేడు. చదువు లేకపోయినా పర్లేదు, కానీ సంస్కారాన్ని మాత్రం పోగొట్టుకోకూడదండి. చదువు లేకపోయినా బతకగలడు, కానీ సంస్కారం లేకపోతే బతకలేడు సమాజంలో. ఈ అంశాలను ఖచ్చితంగా మనకు తెలియచేయాలి. అదేవిధంగా కష్టం అంటే బయట వారి యొక్క కష్టానికి విలువ తెలిసేటట్టు పెంచాలండి. ఆ కష్టపడేటటువంటి వ్యక్తులను గుర్తించగలిగే విధంగా మన పిల్లల్ని చిన్నప్పటి నుంచి మనం తయారు చేయాలి. అలా తయారు చేయాలి అంటే మనం పడినటువంటి కష్టాలను వాళ్ళకి తెలియచేయాలి. ఇది కష్టము, ఇది సుఖము, ఇలా ఉంటుందని మనం చెప్తూ వెళ్ళాలి. అలా చెప్పినప్పుడే మన పిల్లల్లో మార్పు అయితే మాత్రం వస్తుందండి. దీనికి గాను ఇవాళ ఒక మంచి కథనం మనం తెలుసుకుందాం. రవి అనేవారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు ఇంజనీర్ కింద. సరే, ఆయనకి ఒక భార్య. ఆ భార్య డెలివరీకి వెళ్ళింది. సరే, అప్పటిదాకా తాను ఉంటున్నటువంటి సింగిల్ బెడ్రూమ్ను ఇంటిని ఖాళీ చేసేసి ఊరికి కొంచెం దూరంలో గేటెడ్ కమ్యూనిటీలోకి డబుల్ బెడ్రూమ్ ఇల్లును అద్దెగా తీసుకున్నాడు. ఎందువల్లంటే బిడ్డ పుడితే ఎవరో ఒకళ్ళు వస్తూ ఉంటారు, ఇటు తల్లిదండ్రి కానీ అటు అత్తమామలు కానీ వస్తూ ఉంటారనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఇప్పుడు సింగిల్ బెడ్రూమ్ సరిపోదనే ఉద్దేశంతో డబుల్ బెడ్రూమ్ తీసుకున్నాడు. సరే, భార్య వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయింది కాబట్టి అన్నము వండుకోవడం ఇతనికి సాధ్యపడేటటువంటి పరిస్థితుల్లో అవుతుంది. అంటే ఖచ్చితంగా ఇతనే వండుకోవాలి, అన్నం ఇతనే వండుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయితే ఒక రోజున ఆదివారం పోర్టుకోలో కూర్చుని కాఫీ తాగుతున్నాడు. ఆకూరలు ఆకూరలు అని కేక వినిపించింది. 70 ఏళ్ల వృద్ధురాలు తలపై కూరల గంపం పెట్టుకుని కనిపించింది. వెంటనే చూసి ఇంట్లో కూరలు ఏమి లేవని పిలిచాడు ఆకూరలను. కాస్త గంప దించండయ్యా అన్నది ఆమె.
పాలకూర కట్టెంత అని అడిగాడు రవి. వెంటనే 10 రూపాయలకి మూడయ్యా అని చెప్పింది అవ్వ. వెంటనే రవికి కోపం వచ్చి, మరీ అన్యాయం అవ్వ, బయట 5కే ఇస్తున్నారు కదా అన్నాడు కొంచెం చిరు కోపంతో. 4 తీసుకోనైనా అని కట్టలు తీసి అవ్వ చేతిలో పెట్టాడు. 10 రూపాయలు ఇచ్చాడు. నాయన కొంచెం గంప ఎత్తి నెత్తి మీద పెడతావా అన్నది అవ్వ. సరే వెంటనే గంప పైకి లేపుతూ 2 కట్టల పాలకూర కట్టలు తీసి ఇంట్లోకి విసిరేశాడు ఆ అమ్మాయికి తెలియకుండా రవి. అమ్మయ్యా, 10 రూపాయలకి ఈరోజు 6 కట్టలు నాకు వచ్చినాయి అని ఒకంత సంతోషంగా ఉన్నాడు. కానీ ఇతను చేసే ఉద్యోగం సాఫ్ట్వేర్ ఉద్యోగం, లక్ష లక్షల్లో సంపాదన చేస్తున్నాడు. కేవలం 2 కట్టల కోసం మాత్రమే ఇతను కక్కుర్తి పడ్డాడు. ఎంత ఆనందపడిపోయాడంటే 10 రూపాయలకి 6 కట్టలు వచ్చినాయని అనుకున్నాడు. అవ్వ వెళ్ళిపోయింది. ఎంత ఆశో ఈ ముసల్దానికి, ఇది ఇంకా డబ్బులు మూటలు కట్టుకుందామని అనుకుంటోందని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తన చేసిన పనికి ఆనందపడుతూ లోపలికి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి అవ్వ వచ్చినప్పుడల్లా గంప ఎత్తడానికి సాయం చేసినట్లుగా సాయం చేస్తూ ఒక బీరకాయనో, 2 టమాటాలను, 3 వంకాయలను, ఒక దోసకాయను, ఒక చిన్న సొరకాయను చేత్తో తీసి లోపలికి వేసేయటం జరుగుతోంది. అంటే ఆమెకి తెలియకుండా దొంగతనం చేసినట్టే కదా, దొంగతనం చేస్తూ ఉండేవాడు. సరే, తను ఏమనుకునేవాడు అంటే ఈ ముసల్దానికి రోగం కుదిర్చానని సంతోషపడేవాడు. కొన్నాళ్ళ తర్వాత ఎప్పట్లాగానే గంపెత్తుతూ 2 కొత్తిమీర కట్టలు లేపేశాడు. అంతలోనే ఎవరిదో ఏడుపు వినిపించింది. 8 ఏళ్ల అమ్మాయి పుస్తకాల సంచిని మోస్తూ నానమ్మ నానమ్మ అంటూ వచ్చింది. వచ్చి నానమ్మ నన్ను స్కూల్ నుంచి పంపేశారే అని ఏడుస్తూ వచ్చింది. అవ్వ కంగారుగా, అయ్యో నా బిడ్డ, బాబు కాస్త గంప కిందకి దించుతావా నాయనా అన్నది రవితో. రవి ఆ గంపను కిందకి దించాడు. ఏడవకమ్మా, నేను వచ్చి చెబుతానులే, రేపు ఫీజు కడతాలే నా తల్లి, ఇంటికి పోదాం పదవే అన్నది ఆ బిడ్డతో అవ్వ. పిల్లను వాటేసుకుని ధారాపాతంగా నీరు స్రవిస్తున్న ఆ చిన్నారి నయనాలను తుడుస్తూ, ఏడవకమ్మా, రేపు వచ్చి నేను స్కూల్లో చెప్తానులే అంది. రవికైతే ఏం జరుగుతుందో అర్థం కాల. వెంటనే రవి, ఎవరి పిల్ల అవ్వా అని అడిగాడు. వెంటనే అవ్వ, నా మనవరాలు నాయన, ఆడపిల్ల పుట్టిందని నా అల్లుడు నా కూతుర్ని వదిలేసి వెళ్ళిపోయాడు. చుట్టుపక్కల వారందరూ సూటిపోటి మాటలతో అంటుంటే తట్టుకోలేక నా కూతురు పురుగుల మందు తాగేసి చచ్చిపోయింది. మా ఆయన 3 ఏళ్ల బట్టి పక్షవాతం వచ్చి మంచం మీద పడుకున్నాడు. ఈ నలుసును సాగడానికి చిల్లి గవ్వ కూడా లేదు నా దగ్గర. ఎప్పుడూ బయటికి రాలేదు నాయనా, నేను ఎప్పుడూ బయటకు వచ్చి ఎరగని నేను రోజు తెల్లవారుజామున లేచి పొలానికి వెళ్ళి 20 కిలోలు కూరలు అరువు మీద తీసుకొచ్చి మోసుకుంటూ ఇల్లిల్లు తిరుగుతూ అమ్ముకుంటూ పైసా పైసా కూడబెట్టి దీన్ని చదివిస్తున్నాను. మొన్న ఫీజు కట్టడానికి వెళితే 1000 రూపాయలు పెరిగిందని చెప్పారు. సరే నెల రోజుల్లో కడతానని చెప్పి బతిలాడితే సరే అన్నారు. చూసారా నాయన, ఈరోజు చూడు పసిపిల్ల అనే కనికరం లేకుండా బయటికి పంపించేశారు. నేను చెప్పినా సరే పంపించేశారు బయటికి అని కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ అంది అవ్వ. వెంటనే వెంటనే రవి నరాలు మొత్తం బిగుసుకుపోయి రక్తం స్తంభించిపోయినట్లయిపోయింది. గిరుక్కుని తిరిగి హాల్లోకి వచ్చేశాడు. అతని హృదయం ఆకాశం చిల్లులు పడేలాగే ఏడ్చింది. మనసంతా ఉష్ణ జలపాతం అయిపోయింది. ఎంత నిగ్రహించుకున్నా ఎంత నిగ్రహించుకున్నా కళ్ళు ధారలు కట్టాయి. ముసల్దానికి ఎంత డబ్బాస అనే తన వెకిలి మాటలు 1000 గుణపాల దేహాన్ని కుళ్ళబొడిచింది. ప్రతి కష్టం వెనుక ఒక కన్నీటి గాథ ఉంటుందని తెలియని తన అజ్ఞానానికి తనకు తానే శపించుకున్నాడు. పర్సులో చేయి పెట్టాడు. బయటకు వచ్చి, అవ్వా ఈ 5,000 తీసుకుని మనరాజు ఫీజు కట్టే అన్నాడు. బలవంతంగా అవ్వ చేతికి తీసుకుని పెట్టాడు, చేతిలో పెట్టాడు. కానీ ఆ అవ్వ శరీరం భూకంపం వచ్చినట్లు కనిపించింది. బాబు, ఇంత అప్పు తీర్చాలంటే నాకు ఏడాది పడుతుంది అన్నది వణికిపోతూ. అప్పని ఎవరు చెప్పారు? అవ్వా, అప్పని ఎవరు చెప్పారు నీకు? చనిపోయిన మా అమ్మ ఆత్మశాంతి కోసం ఇస్తున్నాను. ఇప్పుడే కాదు, నీ మనవరాలు చదువు అయ్యేంత వరకు నేనే ఫీజు కడతాను. రేపటి నుంచి రోజు నేనున్నా లేకపోయినా 10 రూపాయలు ఆకుకూరలు ఇచ్చేసి వెళ్ళు అనే గంప పైకెత్తాడు రవి. మర్నాడు రవి నిద్రలేచి తలుపు తీశాడు. తీయంగానే వాకిట్లో 6 కూరగాయ కట్టలు కనిపించాయి. ఒక్కసారి 6 కట్టల్ని చూసి తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి రవికి ఏర్పడింది. అంటే ఇతను ఆ ఇంట్లోకి 2 కట్టలు తీసి పడేయటం ఆ అమ్మాయి గమనించింది. గమనించినా ఆ అమ్మాయి ఏమీ అడగకుండా వెళ్ళిపోయింది. కాలం అనేది ఏదో ఒక రోజు సమాధానం చెప్తుందండి ఖచ్చితంగా. ఇవాళ మనం ఒకళ్ళని మోసం చేశాము అని ఆనందపడిపోవచ్చు, కానీ కాలం చెప్పేటటువంటి దానికి మనం సమాధానం ఇవ్వలేము. అలాంటి పరిస్థితుల్లోకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి ఎవరినో మోసం చేయాలి, ఎవరినో ఏదో చేయాలి అనుకుంటే ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఆ పనిష్మెంట్ మనం అనుభవించాల్సి వస్తుందండి.
రవి మాత్రం తను చేసిన తప్పుకు కుమిలిపోయాడు. నిజమండి, నేను బాగుండాలి అనుకోవటంలో తప్పు లేదు, కానీ నేను మాత్రమే బాగుండాలనుకోవటం మాత్రం స్వార్థం. అందరూ బాగుండాలి, నేను బాగుండాలి అనుకోవడం లోక కళ్యాణం కిందే వస్తుంది కదా. కాబట్టి మన పిల్లలకి కష్టంతో పాటు సుఖాన్ని కూడా, సుఖంతో పాటు కష్టాన్ని కూడా తెలియచేయాలండి, తప్పదు. అది తెలియచేయపోతే కేవలం సుఖం ఒక్కటి మాత్రమే వాళ్ళకి చెప్తూ వెళితే రేపటి రోజున అవస్థలు పడేది ఆ తల్లిదండ్రులు మాత్రమే. ఆ తల్లిదండ్రులతో పాటు సమాజం కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దయచేసి పిల్లలకి చదువు ఎంత ముఖ్యమో చదువు కన్నా ముఖ్యమైనది సంస్కారం. ఆ సంస్కారాన్ని పిల్లలకి నేర్పడానికి మనం అందరం కూడా కృషి చేద్దాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసులు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.